శాసనసభ అంటే ప్రజలు ఎన్నుకునే సభ్యులతో కూడిన సభ. శాసనసభ అంటే కేవలం శాసనాలు చేసే చట్టసభ మాత్రమే కాదు, రాష్ట్రంలోని ప్రజలందరి ఆకాంక్షలను నెరవేర్చే సభ కూడా. శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయంటే తమకు, తమ గ్రామానికి, తమ ప్రాంతానికే కాదు, తమ కుటుంబ భవిష్యత్తును నిర్ణయించే ఏ అంశమైనా చర్చ జరుగుతుందా అని ఆశగా ఎదురు చూస్తుంటారు ప్రజలు. అందుకే శాసనసభకు హాజరు కావడం అన్నది ప్రతి శాసనసభ్యుని విద్యుక్త ధర్మం. గత నవంబర్ పదకొండున ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు పది రోజుల పాటు జరిగాయి. మొత్తం యాభై తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల పాటు సభా కార్యక్రమాలు కొనసాగాయి. మొత్తం ఇరవై ఒక్క బిల్లులు ఆమోదం పొందాయి. మూడు ప్రభుత్వ తీర్మానాలకు ఆమోదం లభించింది. అసెంబ్లీలో వివిధ చర్చల్లో నూట ఇరవై మంది సభ్యులు పాల్గొన్నారు. అయితే పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి కానీ, వైసీపీ తరఫున శాసనసభ్యులైన పదకొండు మందిలో ఏ ఒక్కరైనా కానీ అసెంబ్లీలో అడుగు పెట్టకపోవడం విచారకరం. వారి వారి నియోజకవర్గ ప్రజలకు వారేం సమాధానం చెప్పుకుంటారో అది వారిష్టం. అయితే ఈసారి జరిగిన అసెంబ్లీ సమావేశాలను చూసిన ప్రజల నుండి అద్భుతమైన స్పందన వచ్చింది. ఎందుకంటే గత వైసీపీ హయాంలో అసెంబ్లీ సమావేశాలు లైవ్ అనగానే పిల్లలు చూడకుండా టీవీలు కట్టేసుకునే పరిస్థితి ఉండే. ఒక కొడాలి నాని, ఒక రోజారెడ్డి, ఒక అంబటి రాంబాబు, ఇంకా అరగంట గంట బాపతి వాళ్ళెందరో రెచ్చిపోయి బూతులు మాట్లాడేవారు. కొందరు ఒక రేంజ్లో సిగ్గు విడిచి జగన్ భజన చేసేవారు. ఇంకొందరు రౌడీల్లా చొక్కా చేతులు మడిచి సవాళ్లు విసురుతుంటే అసలైన వ్యక్తే వెకిలి నవ్వులు నవ్వుతూ పైశాచిక ఆనందం పొందుతూ ఒక రకమైన ఉన్మాదంలో మునిగిపోయేవాడు. వీటన్నింటినీ చూడలేక ప్రజలు వాళ్లను అడుగుపెట్టనీయకుండా చేశారు. ఈసారి సమావేశాలు చూశాక ఇది కదా అసలైన శాసనసభ అని ఆనందించారు జనం. చాలా మంది సభ్యులను పొగుడుతూ ఆశీర్వదిస్తూ వారికి సందేశాలను పంపారు. శాసనసభ అంటే ఒక గుడి అన్న భావనను కలుగజేసిన సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. తమ ఆకాంక్షలను ప్రతిఫలించిన అసలైన శాసనసభను ఐదేళ్ల తర్వాత మళ్లీ చూశామని అన్నారు. ఎంతైనా ఇది మంచి ప్రభుత్వం కదా మరి.